అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి మనకి గుంటూరు గుంతకల్లోని మిగిలిపోయిన డబ్లింగ్ సెక్షన్లో భాగంగా లాస్ట్ వీడియోలో నంద్యాల గాజులపల్లి సెక్షన్ చూపించాను. ఈ వీడియోలో వచ్చేసి గాజులపల్లి దిగువ మెట్ట ఉన్న ఫారెస్ట్ ఏరియాలో జరుగుతున్న పనులు, అలాగే టనలింగ్ వర్క్స్ మనకి ట్రైన్ నుంచి రికార్డ్ అయ్యేంత వరకు చూపిస్తాను. ఆల్రెడీ లాస్ట్ మంత్ దీనికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను. మనకి లైటింగ్ సరిగా ఉండక వీడియో కవరేజ్ అనేది సరిగా రాలేదు. సో దాంతో పోలిస్తే ఈ వీడియోలో మీకు లైటింగ్ ఉండడం వల్ల కొద్దిగా క్లారిటీ ఉంటుంది. ఈ సెక్షన్ డబ్లింగ్ వచ్చేసి స్లో ప్రాసెసే, అంత ఫాస్ట్గా ఏమి అయిపోదు. Next year next financial year టార్గెట్కే ఉంటుంది. ఇయర్లో ప్రిలిమినరీ వర్క్స్ కింద మెయిన్ టనల్ దగ్గర వర్క్ ఉంటుంది కాబట్టి ముందు అదే మొదలుపెట్టారు. మనకి ఈ సెక్షన్లో రెండు టనల్స్ ఉంటాయి. ఒకటి చలమా టనల్, ఇప్పుడు క్రాస్ అయిన టనల్ అదే. ఈ రెండు టనల్స్లో షార్ట్ టనల్ వచ్చేసి ఇదే లెంగ్త్ వైజ్గా. ఈ రెండు టనల్స్ దగ్గర అయితే మనకి వర్క్ జరిగింది. ఈ చలమా టనల్ ఏదైతే ఉందో ఇప్పుడు క్రాస్ అయింది. దీని పక్కనే చలమా రైల్వే స్టేషన్ కూడా ఉంది. ట్రైన్స్ మనకి జస్ట్ రైల్వే వాళ్ళు ఆపరేషన్ పరంగానే వాడుతున్నారు కానీ మనకి ప్యాసింజర్ హాల్ట్స్ అనేది ఇందులో ఉండదు. సో మోస్ట్లీ మీరు డోన్ నంద్యాల సెక్షన్లోని కృష్ణమ్మకోన స్టేషన్ ఎలా అయితే ఉందో సేమ్ దీన్ని కూడా అలాగే కన్వర్ట్ చేయొచ్చు. జస్ట్ ఫ్రైట్ క్రాసింగ్ వీటికి వాడు వాడుకోవచ్చు. స్టేషన్ బిల్డింగ్ లాంటిది ఇప్పుడు ఏదైతే ఉందో ఇవి రేపు డబ్లింగ్లో తీసివేయొచ్చని అనుకుంటున్నాను. Just station master room and signal operating వరకు ఉండొచ్చు.
ఈ మధ్యలో ఎక్కడ వర్క్స్ స్టార్ట్ అవ్వలేదు. తర్వాత వచ్చే టనల్ బోదా టనల్. ఇక్కడే మనకి వర్క్స్ స్టార్ట్ అయింది. టనల్ సెక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడ జరుగుతున్నాయి వర్క్స్. దానికోసమే ఈ లారీస్, ట్రాక్టర్స్ ఇవన్నీ జేసీబీ మెషిన్స్ తిరగడానికి ముందు వాళ్ళ కోసం దారిని అయితే ఏర్పరచుకున్నారు. ఈ మట్టిని వీటన్నిటిని తీసి తీసుకొని వెళ్ళాలి కదా. ఈ టనలింగ్ వర్క్స్ అనేది కంప్లీట్ అయ్యాకే మనకి ల్యాండ్ లెవెలింగ్ జరుగుతుంది. అండ్ జస్ట్ వన్ మంత్ ముందే చూపించాను కాబట్టి మీకు పెద్ద ప్రోగ్రెస్ కనిపించకపోవచ్చు. కాకపోతే లైటింగ్ అప్పుడు సరిగా చూపించలేదు కాబట్టి ఈసారి మళ్ళీ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ కొంతవరకు ఈ కొండ లాంటిది ఏదైతే ఉందో చిన్నది, ఇవి పగలగొట్టడం కూడా ప్రారంభించారు. ఈ కొంత పోర్షన్ మనకి ల్యాండ్ లెవెలింగ్ వేసినట్టు అనిపిస్తుంది. కానీ ఇది ఎంటైర్లీ ల్యాండ్ లెవెలింగా లేకపోతే ఈ మెషిన్స్ ఉండడం కోసం రోడ్ లాంటి ఇలా తయారు చేసుకున్నారా అనేది ఇంకా తెలియదు. హోప్ఫుల్లీ ల్యాండ్ లెవెలింగ్ కూడా ఇలాగే ఉంటుంది. సో ఏంటంటే ముందు ఈ టనల్ వర్క్స్ అయ్యే వరకు ల్యాండ్ లెవెలింగ్ మోస్ట్లీ చేయనన్నారు కదా, అందుకే ఇలా అనుకుంటున్నాను. ఈ మధ్యలో మనకి మళ్ళీ వర్క్ మొదలవ్వలేదు. జస్ట్ దిగువ మెట్ట స్టేషన్ అవుటర్స్లో గత కొన్ని నెలలుగా జరుగుతున్న పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
అండ్ ఈ అవుటర్స్లో మనకి ఇక్కడ ఒక వాటర్ పంప్ హౌస్ లాంటిది ఒకటి ఉంది. అది కొంతవరకు పగలగొట్టారు కానీ ఇంకా పూర్తిగా తీసేయలేదు. కానీ బ్రిడ్జ్ పిల్లర్ యొక్క అలైన్మెంట్ చూస్తుంటే అవి కూడా తీసేయాలని అనిపిస్తుంది, ఎందుకంటే దానికి సంబంధించిన పిల్లర్స్ అయితే అలాగే ఉన్నాయి. అండ్ దిగువమెట్ట స్టేషన్ రీచ్ అయ్యాం. ఇంకా మోస్ట్లీ దీని యార్డ్ ఇలాగే ఉంటుంది, ఇంకా అడిషనల్ లైన్స్ లాంటివి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటరింగ్ ఫెసిలిటీ ఏదైతే ఉందో రేపు ఫ్యూచర్లో దీన్ని నంద్యాల స్టేషన్కి అయితే మారుస్తారు. ఇది వరకు ట్రైన్స్ క్రాసింగ్ కోసం ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి వాటి కోసం ఇక్కడ వాటరింగ్ ఇచ్చేవాళ్ళు. రేపు డబ్లింగ్ అయిపోతే ఈ సమస్యలు ఉండవు కాబట్టి దీన్ని నంద్యాల స్టేషన్ ఏదైతే గుంటూరు డివిజన్లో లాస్ట్ స్టేషన్ కాబట్టి ఆడ ఖచ్చితంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగుతుంది. అండ్ ఎలాగో స్లాక్ టైం కూడా ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతో నంద్యాల స్టేషన్కి అయితే మారుస్తారు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఇంతే. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే వీడియోని లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you for watching.